రాజధాని నగరం గుంటూరుని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించకపోవడం బాధాకరమని ప్రముఖ పారిశ్రామికవేత్త, Tdp నాయకులు ఏలూరి ప్రసాదరావు ఆవేదన వ్యక్తం చేశారు. పట్టాభిపురంలోని తన కార్యాలయంలో శనివారం ప్రసాదరావు మాట్లాడారు. పొగాకు, మిర్చి ఎగుమతితో పాటు విజ్ఞానానికి కేంద్రంగా ఉన్న గుంటూరుని గుర్తించకపోవడం బాధాకరమని అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ఈ విషయంపై పునరాలోచన చేయాలని కోరారు. అమరావతి నుంచి గుంటూరుకు విశాలమైన రహదారులు నిర్మించాలని, సమస్యాత్మకంగా ఉన్న మిర్చి యార్డుని ఇక్కడ నుంచి తొలగించాలని కోరారు.
కరెక్ట్ కాదు. ఇప్పుడు ఏదైనా ఇండస్ట్రీస్ కూడా అనౌన్స్ చేస్తే ఇటేదో చిత్తూరు లేదా నెల్లూరు లేకుంటే ఇటు కడప ఇది అంటున్నారు, లేదా ఇటు విజయనగరం, శ్రీకాకుళం, ఇటు కాకినాడ అంటున్నారు. కానీ గుంటూరుకి ఏది ఒక కనెక్టివిటీ రోడ్డు కానీ, ఒక ఇండస్ట్రీ కానీ, ఒక ఉండ Guntur సిటీకి గొడ్డలు పెట్టేటువంటి మిర్చి యార్డు ఉంది. ఆ మిర్చి యార్డు వల్ల వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషను పన్నెండు వేల మందికి క్యాన్సర్ వచ్చిందనేది వాళ్ళు పదిహేను సంవత్సరాలు సర్వే చేసి ఈ యార్డ్ని ఊరికి దూరంగా పెట్టమన్నారు. ఆ యార్డు వల్ల Guntur సిటీ డెవలప్మెంట్ ఆగిపోయింది ఒక పద్ధతి. రెండోది, అమరావతి కనెక్టివిటీలు ఇవ్వకుండా ఉండటం అనేది రెండోది. మూడోది, మెట్రో ఇవ్వకపోవడం అనేది మూడోది. ఏ పరిశ్రమలు వచ్చినా కూడా, ఏ సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చినా కూడా విజయవాడ దాటి యువతలకు రావట్లేదు, అన్నీ అంతటితోటి ఆగిపోతున్నాయి. అటు గన్నవరం దాకా ఇన్నర్ రింగ్ రోడ్డు లేదా నందిగామ దాకా ఇన్నర్ రింగ్ రోడ్డు తీసుకెళ్ళిన వ్యక్తులు అసలు క్యాపిటల్ హెడ్ క్వార్టర్ అయిన గుంటూరుని ఎందుకు ఇంక్లూడ్ చేయలేదు? ఇది చాలా నేను చాలా ఆశ్చర్యపోతున్నాను. ఇది నేను బాబు గారి దృష్టికి నేను తీసుకెళ్లాలని నాలుగైదు సార్లు నేను ప్రయత్నించినా కూడా అక్కడ ఆయన బిజీ షెడ్యూల్ వల్ల నేను కలవలేకపోయాను. ఆ విధంగా నేను ఈ Guntur హిస్టరీని ఇప్పుడు Guntur, విజయవాడ రెండు సిటీలు స్టాటిస్టిక్స్ కనుక తీసుకుంటే విజయవాడ మీద ఏ సెక్టార్ పెట్టినా Guntur చాలా హయ్యెస్ట్ ప్లేస్లో ఉంది. హయ్యెస్ట్ ప్లేస్లో ఉన్న దానికి మనం గుర్తింపు ఇవ్వాల్సింది పోయి విజయవాడకి ప్రా ప్రాధాన్యత ఇస్తున్నారు, లేదా ఇటు రాయలసీమకి ప్రాధాన్యత ఇస్తున్నారు, లేకుంటే అటు వైజాగ్ అటు అంటున్నారు. కానీ గుంటూరుకి అసలు ఏం లేదు. అధికారులైనా సరే, ఇప్పుడు ఉన్న లోకల్ ఎమ్మెల్యేలైనా సరే, ఇది మన నాయకుడు దృష్టికి తీసుకెళ్ళి ఈ యార్డ్ని తరలించడం కానీ, అమరావతికి కనెక్టివిటీ ఇప్పించేదానికి కానీ, ఇన్నర్ రింగ్ రోడ్ని గుంటూరులో గుంటూరుని కూడా ఇన్నర్ రింగ్ రోడ్డు లోపల కలిపే విధంగా కానీ, మెట్రోని విజయవాడ, అమరావతి, Guntur మెట్రోని ఈ విధంగా రీడిజైన్ చేయగలరని నేను ఈ విధంగా మన నాయకుడిని మీ ద్వారా కోరుకుంటున్నాను.